ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున, మేడారం సమ్మక్క సారక్క, చిలుకూరు బాలాజీ స్వామి, ఓం నమః శివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. చిలక జోస్యం అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడుంది, ఇక ముందు గుడిక నడుస్తుంది. చిలక జోస్యం అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. జనవరి నెల 18 తారీఖు నుంచి 24 తారీఖు వరకు ఎవరి జ్యోతిషం 12 రాసుల మీద ఏ రాశి మీద ఏ గురుబలం ఎట్లా ఉంది, ఏ రాశి మీద ఇప్పుడు ఎట్లా ఉంది, ఏ పని లాభము, ఏ పని నష్టము, ఎలా జరుగుతుంది, ఎలా చెప్తా వినండి. మొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళ ఫలితము, మేషరాశి వాళ్ళ జ్యోతిషము, మేషరాశి వాళ్ళ గణితం తీ చిలకమ్మ. మేషరాశి వాళ్ళ శాస్త్రం ఎట్లా ఉంది తీ చిలక. వావ్, మేషరాశి వాళ్ళకి సాక్షంగా మహాలక్ష్మి. మేషరాశి వాళ్లకు ఎందుకో కానీ తెలివి, జ్ఞానము చాలా తొందరగా ఏదన్నా పని మాట్లాడాలంటే, ఏదన్నా మాట మాట్లాడాలంటే ముందుగానే మాట్లాడతారు. ఏదన్నా పని చేయాలంటే తొందరపడతారు. ఏదన్నా చేయడానికి వెనక జరగడు, ఏదైనా చేద్దాం చేద్దాం అన్నట్టు ఉంటుంది. ఈ మేషరాశి వాళ్ళకి జన్మించిన వాళ్ళకి, పుట్టిన పిల్లలకి కొన్ని రోజుల తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లం అనేది, మేషరాశి అయితే ఎవరైతే పేరు పెడతారో వాళ్ళకి కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా నడుస్తుంది. అంటే పెద్ద అలా ఇలా ఏమి కాదు, దేవుని దయవలన అయితే చాలా మంచిగానే జరుగుతుంది. ఎప్పటికప్పుడు టెస్ట్ చేయించి ఆ వెనకెనకనే ఏదో మెడిసిన్ అదే ఏదో వాడితే మంచిగా ఉంటుంది, ఏం పర్వాలేదు. ఈ మేషరాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏమిటిదంటే మాత్రం స్నేహబంధం, స్నేహం చాలా మంచి పనికి వస్తుంది. ఏదైనా పని చేయాలంటే వెనక భయపడకుండా, పెద్దల మాట మీరకుండా చేద్దామని పెద్దలకు ఒప్పించి, ఇంట్లో గుడుకు ఒప్పించి, బయటికి వెళ్ళిన తర్వాత స్నేహబంధం లోపల అందరికీ ఎట్లా ఉంటారంటే మీరు అయస్కంతం అతికినట్టే ఉంటారు. వాడు పగవాడు ఉన్నా, పెద్దడు ఉన్నా, చిన్నవాడు ఉన్నా, ఎలాంటి వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకు మీరు చాలా ప్రేమతను తీసుకుంటారు. ఈ మేషరాశి వాళ్ళు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా కానీ చాలా ప్రేమతను తీసుకుంటారు. చాలా ఎట్లా ఉంటారంటే వాళ్ళకి అయస్కంతం అతికినట్టే ఉంటారు. ఉన్న కొన్ని రోజులు మీరు నీటిగానే నడుస్తారు, కానీ వాళ్ళు నీటిగా ఉండరు. తిన్నంత తిని తాగినంత తాగిన మంచిగానే ఉండి కొన్ని రోజుల తర్వాత ఏం చేస్తారంటే గుణం చెదురుకొని ముందరొక మాట మాట్లాడడం, వెనుకొక మాట మాట్లాడడం ఉల్టా పల్టా అయిపోతుంది. అందువలన మీ మనసు ఏమైపోతుందంటే నేను ఇంత ప్రేమతో నడిస్తే ఇదేందిరా ఇట్టయిపోయి అన్నట్టు మీ మనసు కొంచెం బాధ కలుగుతుంది. స్నేహబంధం లోపల అలాగే అందరూ అంట్లా మంచిగా ఉన్నారు, అందరూ చెడ్డగా ఉన్నారు. కొందరు మీకు మనసుకు తాగేట మనసు అంటే పెద్దలు ఒక మాట చెప్తుండ్రు వెనకటి కాలం, కానీ మాగిన కుండ మన కలిసిన మనసి మాగిన కుండ దొరకాలంటే చాలా కష్టం. అంటే మనసుకు మనసు తొలగిన ఒక అమ్మాయి అయినా అబ్బాయి అయినా దొరకాలంటే చాలా కష్టం. అది ఈ మేషరాశి వాళ్ళకి ఏమిటిదంటే మాత్రము పైసా ఆగదు, అస్సలు ఆగదు. పైసా పైసకు పైసా పైసకు పైసా మంచిగానే కూడా పెడతారు. కష్టం చేసి రాత్రి అనకుండా పగలనకుండా కష్టం చేస్తారు. నాలుగు రాళ్ళు సంపాదించి వెనక మంచిగా జతనం చేస్తారు. జతనంగా పెట్టి ఏం చేస్తారంటే అచానక్గా ధన్మని ఏదో ఒక కొంటారు. ఏదో కంటికి మీ ఏదన్నా ఒక వస్తువు కనిపించింది అనుకోండి, మనసులో అది తిరుగుతుంది, అది కొనాలి, అది కొనాలి, ఇంటికి తీసుకురావాలి, అది తీసుకురావాలి. ఎండైనా బంగారమైనా బండి అయినా వాహనమైనా కొత్తది ఏదైనా కానీ మీ మనసు నుంచి తీసుకురావాలని కోరిక పుట్టి తీసుకొస్తారు. తీసుకొచ్చిన కొన్ని రోజులకు మళ్ళీ బాధపడతారు. అరే పైసకు పైసా మంచిగా ఇంత కష్టపడి పైసకు జమ చేసి ఇంట్లో పెట్టిన తర్వాత ఉన్న పైస అంతా తీసుకుపోయి ఏదో ఒక వస్తువు తీసుకొచ్చి ఇంట్లో పెడితే అది ఏం ఫలిస్తుంది, నాకు అదే నాకేం సంపాదించి పెడుతుంది, నేను సంపాదించిన పైసా అనవసరంగా పోకూడదు కదరమని మళ్ళీ చాలా బాధపడతారు. అలా చేయకండి. మీకు తొందర కొంచెం ఎక్కువ, తొందర పడకండి. తొందర పని అస్సలు పడదు ఎవరికైనా కానీ. ఈ మేషరాశి వాళ్ళకి అస్సలు పడదు. కొందరికి తొందర కొంచెం మంచిగా పని చేస్తుంది. తొందర పని తొందర తొందర చేస్తే అది మంచిగానే ఉంటుంది, కానీ మీకు పడదు మేషరాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళు పెద్దల సేవ చేస్తారు, మంచి పేరు సంపాదించుకుంటారు. వాళ్ళకి మీకు ఎట్లా ఉంటుందంటే వాళ్ళు మీకు ప్రేమతోను చూస్తే వాళ్ళకి మీరు కూర్చొని సేవ చేస్తారు. పెద్దలంటే ఒక మాట ఉందండి, పెద్దలకి ఇంకా పెద్దలు ఉంటారు, ఇంకా పెద్దలు ఉంటారు. పెద్దలంటే ఇంట్లోని అమ్మ నాన్న తర్వాత అవతాతలు, అవతాతల కన్నా మించి ఇంకెవరైనా ఉంటారు. అయితే కాలు ఏదో చెయ్యి ఏదో పడిపోయి మూలకు పడతారు. మూలకు పడ్డదంటే ఏదో మంచం పట్టి ఉంటారు. మంచం పట్టి ఉంటే మీరు ఎంత మంచిగా సేవ చేస్తారో తెలుసా ఈ మేషరాశి వాళ్ళు. ప్రాప్తిలా ఇంకా లైఫ్లా మనదేముందో గతి చెప్పలేం. మన ప్రకారం చూడాలి. మనకు కొన్ని రోజులైనా ఎన్ని రోజులైనా చివరికి లాస్ట్ మనకి కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది కదా అని వాళ్ళు ఏది ఆన్నే అంతా మంచి చెడు ఆ మంచం మీదనే చూస్తుంటే మీరు అంతా కడిగి విడిగి సాఫ్ చేసి క్లీన్ చేసి ప్రేమగా చూసుకొని వాళ్ళకి మంచిగా స్నానం చేపించి మంచిగా ఇంత అన్నాహారం పెట్టి ప్రేమతోన ఏమి కాదులే అమ్మ, ఏం కాదులే బామ్మ, ఏం కాదులే తాత అని మంచిగా ప్రేమతోన చూసి మంచిగా మాట్లాడితే వాళ్ళకి పెద్దలకి సాలనైనా నీకు మాలాంటి మాకు సేవ చేస్తున్నా కదా, నీకు సేవ చేసేటోడు కొడుకన్న పుడతాడు, కూతురన్న పుడుతుంది, నీకు మంచిగుంటావునైనా మరి వాళ్ళు ఆశీర్వాదం ఇస్తారే తప్ప నీకు ఎండి బంగారం ఏమి ఇయ్యరు, మీకు ఏం పెద్ద ఇది చెయ్యరు. పెద్ద మనుషులు సేవ చేస్తే వాళ్ళు ఏమిస్తారు? ఏమో ధనద్రవ్యం ఇయ్యరు, ప్రేమ ఏమంటారు, ఆశీర్వాదం ఇస్తారు. నాయనా నువ్వు చల్లగా ఉండు, నీకు ఈ జీవితంలో మాలాంటి కష్టం నీకు రావద్దు, అలాంటి మీ బాధని పడవద్దు, నీకు అలాంటి కష్టం రావద్దు అని వాళ్ళ ఆశీర్వాదం. నిజంగానే నీళ్ళు రాకముందులే కట్ట కడితే నీళ్ళు చెట్లాగుతుందో ఆ నది నిజంగానే దరిద్రం వచ్చి మీకు అలాగే ఆగిపోతుంది. పెద్దల సేవ, మాధవ సేవ, దేవుని సేవ, భగవంతుని సేవ మరవకండి. భగవంతుని సేవ పెద్దలకి చీచామన్న వాళ్ళు జీవితంలో వాళ్ళకి అది తిరిగిందంటే ఆ తర్వాత గుర్తుకొస్తుంది పెద్దలంటే ఏమిటిదో.
సేవ చేయకపోతే కదా మరి యాది వస్తుంది. నేను అనే మాట చాలా నిజం, మంచి మాట. పెద్దల సేవ చేయాలి, పెద్దల ఆశీర్వాదం తీసుకుంటే బాగుంటుంది. మీ చేతి నుంచి ముందల ఎవరికైనా ఒక 10 రూపాయలు అప్పిచ్చినా సప్పిచ్చినా అది తొందరగా తిరిగి రాదు. మీ దగ్గర కపటం లేదు. మీ దగ్గర డబ్బులు తీసుకున్నట్టు వాడు ఎలా తీసుకున్నాడంటే మంచిగా ప్రేమతోన, మంచిగా ఎట్లా తీసుకున్నాడంటే ప్రేమతోన మాట్లాడి తీసుకుపోతాడు. ఆ తర్వాత ఇచ్చేటప్పుడు కొట్లాడా జగడా లప్పడా అనవసరమైన మాట మాట్లాడతారు. నీవెంత నీదెంత, వడ్డీ తీసుకుంటలేవా, మిత్తి తీసుకుంటలేవా, నాకు ఊగునిచ్చినా పైసలమని ఉల్టా పడతారు. నీవు డబ్బులు అడగనికిపోతే లేని ఒక జరగడం, మీ మనసు బాధ అనిపిస్తుంది. ఎంత మంచి వాళ్ళు అనుకుంటే ఎంత ప్రేమతోనే ఇస్తే నాకు ఇదేమిటిది అని మీరు బాధపడతారు. కానీ అలా ఇచ్చిన వాళ్ళు ఎవరైతే మీరు అప్పు ఇచ్చిన వాళ్ళకు మీరు ఎదురు చూస్తూ ఉంటారో ఈసారి మీ అప్పు మీకు గ్యారంటీగా తీర్పి వస్తుంది. మీ చేతిలో మీ డబ్బులు మీకు పడతాయి, మీకు మంచిగా ఉంటుంది. ఏడుకొండల మెట్లు మేషరాశి ఎవరైనా కానీ మేషరాశి వాళ్ళు ఏడు కొండల మెట్లు మీరు లెక్కేది ఉంది. ఏడు కొండల మెట్లు మీరు లెక్కేది కూడా ఉంది. ఆ తర్వాత మీరు ఒక మెట్టు దాటేది కూడా ఉంది. ఈసారి పై మెట్టు లెక్కుతారు, మీరు రాజా బతుకు బతుకుతారు, సుఖంగా సంతోషంగానే ఉంటారు, లైఫ్ అంతా బాగుంటుంది. ఒకసారి గవ్వలిస్తాం. ఓం నమ శివాయ. రెండు చాలా మంచి గవ్వలు పడ్డాయి. మేషరాశి వాళ్ళకి ఆదాయం 2, యాయం 14, రాజపూజ ఫలం 5, అవమానం 7. అంటే శని ఏడిట్లా ఉంది, గురువు రెండిట్లా ఉన్నాడు. అంటే శని బలం కొంచెం ఎక్కువ ఉంది, గురు బలం తక్కువ ఉంది. దీనికి మీరేం చేయాలి? నిదానం ఆలోచించి పని చేయాలి. తొందరపడవద్దు. తొందరపడితే కరెక్ట్ కాదు. నిదానం చేయండి, మంచి కలిసి వస్తుంది. నాకు మళ్ళీ ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ డౌట్ ఏమైనా ఉంటే నేను డౌట్ క్లియర్ చేసేస్తా, చెప్పేస్తా. నమస్కారం.